అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో చెరుపల్లె గ్రామంలోని ఉర్దూ పాఠశాల యందు విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్నులు పంపిణీ వీరబ్రహ్మేంద్ర స్వామి భక్త మండలి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే పర్యావరణ పరిరక్షణకు మనం అందరం కూడా కృషి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నదని మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పటికే వాతావరణ మార్పుల వలన మనకు వర్షం ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు ఎండ వస్తుందో తెలియని పరిస్థితి ఉందని శాస్త్రజ్ఞులు హెచ్చరిస్తున్నారని, దీనికోసం మనం అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మీ బ్రహ్మానందచారి విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందుకంటే చెట్లను నాటాలి, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి, అలాగే జల వాయు కాలుష్యాన్ని నివారించాల్సిన బాధ్యత మన అందరిపై కూడా ఉన్నదని మీ బ్రహ్మానందచారి అంటున్నాడు. ఎందుకంటే ప్లాస్టిక్ మన అవసరం కోసం మనం సృష్టించుకున్న ప్లాస్టిక్ ఈరోజు మన వినాశనానికి కారణం అవుతుంది. కాబట్టి ప్లాస్టిక్ వాడకాన్ని మానుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. ఈరోజు ప్లాస్టిక్ వాడకం వల్ల ఒక మనిషికి ఆయువు 100 సంవత్సరాలు అయితే ప్లాస్టిక్ 1000 సంవత్సరాలని, అది మట్టిలో వేసినా నీటిలో వేసినా కాల్చినా దాని ప్రభావం తగ్గదు. కాబట్టి ప్లాస్టిక్ వాడకాన్ని చేతనైనంత వరకు తగ్గించి ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటి మన భవిష్యత్తు తరాలకు మంచి ఆరోగ్యమైన సమాజాన్ని నిర్మించడానికి మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన చెరుపల్లె గ్రామ ప్రజలకు, విద్యార్థులకు, మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత.